ప్రజలు బుద్ధి చెప్పారు. తస్మాత్ జాగ్రత్తలు హెచ్చరిస్తున్నాను.
ఓకే ఓకే కృష్ణాంజలి గారు, మీరు చెప్పండి, అసలు మొత్తంగా ఈ సవాళ్ల పర్వం ఎంతకు ఎటువైపు దారితీసే అవకాశం ఉంది? ఏంటి హత్య రాజకీయాలా లేకపోతే కుటుంబ కక్షలనే హత్య రాజకీయాల కింద ఇటు మళ్ళిస్తున్నారా? అసలు ఏం జరుగుతుంది కృష్ణాంజలి గారు?
నమస్తే అండి, ప్యానల్ మెంబర్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే ఒక కార్టూన్ చూశాను. ఆ కార్టూన్లో ఏముందంటే, భారీ వర్షాలు వరదలు వస్తున్నాయి, వీటిని రాజకీయం చేయటం ఎలా, ఏమైనా చెప్తారా అనేటువంటి దాని మీద అడుగుతున్నారు స్ట్రాటజిస్టులు. అదే కార్టూన్. అంటే ప్రతి విషయాన్ని రాజకీయం చేయటం ఎలా అనేటువంటిది రాజకీయ పార్టీలకు కావాలి. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ప్రభుత్వం ఏర్పడి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం ముప్పై ఐదు రోజులు నలభై రోజుల మధ్యలో అవుతుంది. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ప్రభుత్వం పనితీరు ఎలా ఉండబోతుంది, ఏమిటి, ఎలా ఉందని ఇప్పుడు అంచనా వేయలేం. ఎలా ఉండబోతుంది, ఏంటి వీళ్ళ పనితీరు, వీళ్ళు చెప్పినటువంటి మాటలు ఏంటి, చేస్తున్న ఏంటి, వీటి మీద ఒక అంచనా వేయటము, జనం ఆలోచనలన్నీ కూడా దాని మీద ఉంటాయి. ఇప్పుడు ఏం చేస్తున్నారు అని అంటే, ఏ రాజకీయ పార్టీలు, ప్రతిపక్ష పార్టీ ఏం చేయాలి ఇప్పుడు? అధికార పక్షాన్ని ఏమన్నా విమర్శించడానికి వాళ్ళు ఎంత కొంత వాళ్ళు చెప్పినటువంటి దాని మీద సంక్షేమ పథకాల మీద ఒక ఐదు సంతకాలు చంద్రబాబు నాయుడు చేయటం, దాని మీద ముందుకెళ్ళటము, ఇవన్నీ కూడా చేస్తున్నారు. అదేవిధంగా ఇంకొక వైపున కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఏమీ రావు అనేటువంటి దాని మీద విమర్శలు చేద్దామంటే ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఢిల్లీకి వెళ్ళి మాకు పోలవరానికి అమరావతికి నిధులు కావాలనేటువంటి దాని మీద చంద్రబాబు నాయుడు ఈ నలభై రోజుల్లోనే రెండు సార్లు వెళ్ళొచ్చినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు ఏం చేయాలి Y S R Congress party? Y S R Congress party అసలు చేయాల్సినటువంటి పని ఏమిటి అని అంటే, ఇప్పటికే తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి చాలా పక్కా ప్రణాళికతో వాళ్ళు చేసుకునేటువంటి పనులు చేసుకుంటూ పోతూ గత ప్రభుత్వంలో జరిగినటువంటి అన్యాయాలు, అక్రమాలు, అరాచకాలు, వాటికి సంబంధించినటువంటి విషయాల మీద వైట్ పేపర్స్ రిలీజ్ చేస్తుంది. అంటే ప్రతిపక్ష పార్టీ ఆల్రెడీ జనము ఓడించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, ఓడించి పక్కన కూర్చోబెట్టారు, ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. అయితే వీళ్ళని అలా కూడా కాదు, జైల్లో కూర్చోబెట్టాలి అనేటువంటి విధంగా ఈ రోజున అధికార పక్షం పక్కా ప్రణాళిక రూపొందించుకుంటారు. మరి ఇప్పుడు ప్రతిపక్షం దాని నుంచి ఎలా బయటపడాలి అనేటువంటి దాని మీద జగన్మోహన్ రెడ్డి ఒక పక్కా ప్రణాళిక రూపొందించుకున్నారు. ఆయనకు కూడా ఎంతో కొంతమంది స్ట్రాటజిస్టులతో పాత పరిచయాలు, వ్యవహారం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆ మరి వాళ్ళు ఇచ్చిన స్ట్రాటజీనో తెలియదు, ఈయన వేసుకున్న స్ట్రాటజీనో కొంత ఆయన కూడా ఎక్స్పీరియన్స్డ్ పాలిటిక్సే కదా, పొలిటీషియనే కదా. పదేళ్ళు పార్టీ అయింది, ప్రతిపక్షంలో ఉన్నాడు, అధికారంలో ఉన్నాడు, రెండు చూశాడు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యాలు కానీ ప్రభుత్వ పనితీరును కానీ ప్రశ్నించడం కన్నా కూడా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు వీళ్ళ మీద జరుగుతున్నటువంటి దాడులు, ఈ వ్యవహారము, లా అండ్ ఆర్డర్కి సంబంధించినటువంటి ఇష్యూని తీసుకోవటం ద్వారాగా ఈ ఇష్యూని కొంత ఫ్లేరప్ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక రకంగా అధికార పక్షాన్ని ఇబ్బందికి గురి చేయొచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి ఏదైతే కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉందో, భయాందోళనలు ఉన్నాయో కార్యకర్తలలో, దాన్ని కొంత తగ్గించుకునే దానికి అవకాశం ఉండొచ్చు అనేటువంటి దాని మీద జగన్మోహన్ రెడ్డి మెయిన్ ప్రధానమైనటువంటి అంశంగా శాంతి భద్రతల అంశాన్ని తీసుకున్నారు. నేను అనుకున్నాను ఆయన ఒక ట్రాప్ వేశారు అధికార పక్షానికి. ఎందుకంటే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకి నూట అరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు రావటం అనేటువంటిది ఒక రికార్డ్. ఇరవై ఒక పార్లమెంటు రావటం అనేటువంటిది వాళ్ళకి ఇరవై రెండు వచ్చాయి కాబట్టి వైసీపీ వాళ్ళకి అది పెద్ద ఇబ్బంది కాదు కావచ్చు, కానీ నూట అరవై నాలుగు రావటం అనేది పెద్ద రికార్డు. ఇది పెద్ద బాధ్యత. ఒకసారి మీరు మొన్న ఈ మధ్యలోనే పవన్ కళ్యాణ్ మాట్లాడినటువంటి మాటలు కింద చూస్తే మన మీద చాలా పెద్ద బాధ్యతను రాష్ట్ర ప్రజలు ఉంచారు, దాన్ని నిలబెట్టుకోవడం చాలా కష్టం. మన మీద ఈ బాధ్యతలన్నింటిని కూడా ఎప్పటికప్పుడు దాన్ని ఫుల్ఫిల్ చేసుకునేటువంటి విధంగా ముందుకెళ్ళాలి అనేటువంటి విధంగా ఆ విధమైనటువంటి ఆలోచనలు ప్రభుత్వం చేసేటువంటి పరిస్థితి ఉంటే, లేదు లేదు ఈ ప్రభుత్వం అంతా కూడా దాడులు దాష్టికాలు అనేటువంటి దాని మీద ఆయన ఈ నలభై ఐదు రోజులు అంటే ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఏమేం చేశారు అని ఒక పెద్ద లిస్ట్ ఇచ్చారు. ఆ లిస్ట్ తో ఇప్పుడు మూడు ఓదార్పు యాత్రలు చేశారు జగన్మోహన్ రెడ్డి. ఓదార్పు యాత్రలో ఎక్స్పర్ట్ జగన్మోహన్ రెడ్డి, దాన్ని అది అందరికీ తెలిసినటువంటి విషయమే కదా. ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టేశాడు ఆయన ఓదార్పు యాత్రలు. మొన్న నెల్లూరు, ఆ తర్వాత కడప, నిన్న వినుకొండ. ఇప్పుడు ఈ ఓదార్పు యాత్రల తర్వాత ఈ రోజు గవర్నర్ని కలిశారు. ఆ తర్వాత అసెంబ్లీలో మరి గవర్నర్ ప్రసంగాన్ని మేము అడ్డుకుంటామని చెప్పి చెప్పారు. ఆ తర్వాత మరి ఢిల్లీ వెళ్తారు, ఢిల్లీలో కూడా ఈ అల్లరి చేసేటువంటి దానికి అవకాశం. అంటే ఒక ఎజెండాని, పొలిటికల్ ఎజెండాని తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ముందుకి తీసుకొచ్చాడు, ఈ ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చాడు. ఆ పొలిటికల్ ఎజెండా ఏదైతే ఈ ఆంధ్రప్రదేశ్ లో లా అండ్ ఆర్డర్ లేదు అనేటువంటి అంశం ఉందో, ఆ ఆయన తీసుకొచ్చినటువంటి ఎజెండాకు అనుగుణంగానే హోంమంత్రి మాట్లాడారు, అదేవిధంగా మంత్రులు మాట్లాడుతున్నారు, జనసేన నాయకులు నాగేంద్ర బాబు మాట్లాడాడు, అదేవిధంగా అందరూ బీజేపీ వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు, సత్యకుమార్ గాని అదే విధంగా పురంధేశ్వరి కానివ్వండి, వీళ్ళందరూ కూడా మాట్లాడారు. అంటే జగన్మోహన్ రెడ్డి కోరుకుంటుంది ఇదే, మీరు అధికార పక్షానికి సంబంధించినటువంటి వాళ్ళు మా ఎజెండాలోకి రండి, మేం చెప్పినటువంటి ఈ అంశాల మీద మీరు మాట్లాడండి అని ఒక ఎజెండా ఎజెండా క్రియేట్ చేసి ఎజెండాను ముందుకు వదిలినటువంటి పరిస్థితి ఉంది. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి కొంత సక్సెస్ అవుతారేమోనని అనిపిస్తుంది. ఎందుకు అనంటే ఆల్రెడీ ఆ దాంట్లో ఆ లైన్లో పడిపోయారు అధికార పక్షం వాళ్ళు. ఎందుకు అనంటే మీరు గమనించండి, ఆంధ్రప్రదేశ్ లో ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించిన అంశాలు ముందుకు తీసుకెళ్లటంతో పాటుగా మిగతా ప్రతిపక్ష పార్టీ అంటే గతంలో అధికారంలో ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి విషయంలో ప్రభుత్వంలో జరిగిన లోపాలు, వాటికి సంబంధించినటువంటి వ్యవహారాలు, వీళ్ళు చెప్పినటువంటి అంశాలు అనేకమైన చెప్పారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నలభై ఐదు రోజులే కావచ్చు ఈ ప్రభుత్వం ఏర్పడి.
ఓకే ఓకే
అదిగో జగన్మోహన్ రెడ్డిని లోనేస్తున్నారు, అదే విధంగా మంత్రులు లోనేస్తున్నారు, వాళ్ళు వేస్తున్నారు, అదిగో కేసులు ఇదిగో కేసులు, ఈ ప్రచారం కూడా జరిగింది. దానికి సంబంధించినటువంటి విషయంలో ముందుకెళ్ళటానికి అంత ఆషామాషి వ్యవహారం ఏమి కాదు.
ఓకే అండి.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఒక పక్కా ప్రణాళికతో రాజకీయ వ్యూహంతో వెళ్తున్నాడు, ఆ వ్యూహాన్ని అమలు చేస్తున్నాడు. ఆ ఆ విధమైనటువంటి వ్యూహంలో ఈ రోజున అధికార పక్షం పావుగా మారిద్దా లేదు అని అంటే వీళ్ళు అధికార అంటే అభివృద్ధి ఎజెండాని, అదే విధంగా గత ప్రభుత్వం యొక్క వైఫల్యాలని, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తాం అనేటువంటి దాని మీద ఆ ఎజెండాని ప్రజలు ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తారా చూడాలి.
ఓకే ఓకే కృష్ణాంజనేయులు గారు కంటిన్యూ చేద్దాం. ఇక మనతో పాటు అడ్వకేట్ సుబ్బారావు గారు కూడా ఉన్నారు. సుబ్బారావు గారు, మీరు చెప్పండి, అసలు ఇప్పుడు లా అండ్ ఆర్డర్ లో వచ్చే అంశాలు ఏంటి? పర్టికులర్ గా ఇప్పుడు ఏపీలో మనం చూస్తున్నాం ప్రతి ఒక్కరు కూడా శాంతి భద్రతల విషయంలో చాలా ఆఘాతం కలుగుతుంది, విఘాతాలు ఎక్కువైపోయినాయి అని చెప్పేసి అంటున్నారు కదా. అసలు లా అండ్ ఆర్డర్ లో ముఖ్యంగా ఉండాల్సిన అంశాలు ఏంటి? ఇప్పుడు ప్రజెంట్ అక్కడ సిచ్యువేషన్ గురించి మనం ఏమనుకోవాలి? మీ వాయిస్ రావట్లేదండి సుబ్బారావు గారు, అన్మ్యూట్ చేయండి. ఓకే
అందరికీ నమస్కారం అండి. మొన్న రషీద్ హత్య కేసు విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్తూ మీడియా ముందు తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచాడు. దాంట్లో ఏంటంటే నలభై ఐదు రోజులలో ముప్పై ఆరు మంది రాజకీయ హత్యలకు గురయ్యారు, ఐదు వందల అరవై ప్రైవేటు ఆస్తులను ధ్వంసం చేశారు, వెయ్యి దాడులు దౌర్జన్యాలు జరిగాయి, నాలుగు వందల తొంభై ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారు. దీని మీద నేను ఇరవై నాలుగో తారీఖున ధర్నా ఢిల్లీలో చేస్తాను. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతల సమస్యలు ఉత్పన్నమైనాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన పెట్టాలని పాపం ఆయన యొక్క స్పీచ్లోని సారాంశం. ఇక్కడ ఒకటి మనం ఆలోచించాలండి, అసలు శాంతి భద్రతల సమస్యలు ఎక్కడ సృష్టించబడ్డాయో చెప్పాలి కదా. ఎవరెవరిని హత్యలు చేశారు, ఈ ముప్పై ఆరు మంది ఎవరో కూడా ప్రస్తావించాలి కదా. దాంట్లో ప్రత్యర్థుల అధికార పార్టీ యొక్క లేకుంటే కూటమి యొక్క వ్యక్తులు ఎవరు ముద్దాయిలుగా ఉండాలో చెప్పారు కదా, చెప్పాలి కదా, ఉన్నారో చెప్పాలి కదా. మీ కార్యకర్తలు ఎవరో చెప్పాలి కదా.
ఇక్కడ వినుకొండలో జరిగిన జరిగిన సంఘటనని రాజకీయ హత్యగా చిత్రీకరించడం హాస్యాస్పదం. ఎంచేతంటే రషీద్ కానీ జిలానీ కానీ వాళ్ళిద్దరు కూడా గతంలో వైఎస్ఆర్సీపీలోనూ ఉన్న స్నేహితులు. తర్వాత అక్కడ ఉండంగా ఇరువురు మధ్య వైవిధ్యాలు వచ్చినాయి, పంపకాల్లో వచ్చినాయా లేకపోతే దేంట్లో వచ్చినాయా లేకపోతే ఏమో వచ్చినాయి. కానీ ఆయన టీడీపీలోకి కొంతకాలం వచ్చాడు, వెళ్ళిపోయాడు. కానీ ఇక్కడ జరిగింది రాజకీయ హత్య కాదు, వ్యక్తిగత ద్వేషాల నుంచి ఆ యొక్క నేరాల గతంలో వాళ్ళ మీద ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసు పెట్టుకున్నారు, కౌంటర్ కేసులు ఉన్నాయి. ఆ వ్యక్తిగత ద్వేషాల నుంచి జరిగినటువంటి సంఘటన దాన్ని తీసుకొచ్చేసి దానికి రాజకీయ రంగు పులవటం అనేది అది సరైన విధానం కాదు. శవాలని, హత్యలని శవ రాజకీయాలు చేయాలనే ఆలోచన సమాజానికి మంచిది కాదు, రాష్ట్రానికి మంచిది కాదు. ఇక్కడ ఒకటి, ఇన్ని నీతి కబుర్లు చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ఒకటే ఆడదలుచుకున్నాం. గత ఆయన ప్రభుత్వ హయాంలో భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ కావాలి బాబు, జీవో నెంబర్ వన్ రద్దు చేయమని నేను విజయవాడలో అన్ని పార్టీలతో కలిపి అనేక పర్యాయాలు రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి దాని మీద ఆందోళన పిలిపిస్తే నాలాంటి వాళ్ళను కూడా తీవ్రమైన నేరస్తులుగా పరిగణించి ఉదయం నుంచి సాయంత్రం వరకు హౌస్ అరెస్ట్ చేసి సా పైనుంచి ఆదేశాలు వచ్చాయండి, మిమ్మల్ని పోలీస్ స్టేషన్లోనే ఉంచమన్నారు, రాత్రి కూడా తీసుకెళ్ళిపోయి అరెస్ట్ చేయమన్నారు అని చెప్పేసి అని టౌన్లో కాకుండా టౌన్కి రాజమండ్రి నగరానికి పద్దెనిమిది కిలోమీటర్లలో ఉన్నటువంటి రాజానగరం పోలీస్ స్టేషన్లో పెట్టేసి మరుసటి రోజు పన్నెండు గంటల వరకు ఉంచారు. వెంటనే హేబియస్ కార్పస్ పిటిషన్ వేసాం. దాని మీద ఆనాడు సోమయాజులు గారు జడ్జి గారు, ఆయన ఆయన ప్రిన్సిపల్ పర్సన్ కదా, ఆయన్ని పెట్టారు, అయితే ఇది ఒక్కటి మధ్యాహ్నం వింటాను చెప్పండి పెట్టండి అని చెప్పేసి చెప్పిన తర్వాత అప్పుడు గవ్వ వచ్చేసి లేదండి మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి అని మిమ్మల్ని విడుదల చేస్తున్నామని చెప్పేసి సంతకం పెట్టారు. అంటే వాళ్ళ ఆలోచన ద్వారా ప్రభుత్వాన్ని భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను కూడా హరించేవంటి ఆలోచన ఉంది. గతంలో మనం చూసాం, హౌస్ అరెస్టులు, ఉద్యోగస్తులు భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అయితే భయ భయపెట్టాలు, స్కూలుల్లో ఉపాధ్యాయులు బోధన చేస్తుంటే వాళ్ళ పక్కన పోలీసు వాళ్ళు కుర్చీ వేసి కూర్చోబెట్టిన సంఘటనలు, ప్రత్యర్థుల మీద దాడులు చూసాం. ఈ రోజున వీధి సుబ్రహ్మణ్యం అండి, ఆయన కేసు నేను చేస్తామన్నాను, బాధితుల తరపున నిలబడ్డాను. ఆయన మీద ముప్పై ఒక్క గాయాలు, మూడు అంతర్గత గాయాలుంటే ఏం చేశారండి? ఇక్కడ హైకోర్టులో ఏదో దెబ్బలాడాం, బెయిల్ రాకుండా. సుప్రీంకోర్టుకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున వాదించేటువంటి ఆనాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తి సుప్రీంకోర్టులో లేదండి మధ్యస్థ బెయిల్ ఇవ్వచ్చండి అని చెప్తాడా? అంటే పోనీ ఆయన బెయిల్ మీద వచ్చాడు. ఆయన ఎలా చేశారండి? జైలు నుంచి తీసుకెళ్ళిపోయి ఊరేగింపుగా తీసుకెళ్ళి దళితులను చంపిన హీరోలాగా ఆయన్ని దండలేసి పూలమాలతో తీసుకెళ్తారా వైఎస్ఆర్సీపీ వాళ్ళు? ఆయనకి పాలాభిషేకం చేస్తారా? చివరికి జగన్మోహన్ రెడ్డి గారు పక్కన పెట్టుకొని అతికి ప్రాముఖ్యత ఇస్తారా? ఎక్కడికి వెళ్తున్నాం మనం?
ఈ రోజున ఎందుకు ఈ రోజున ప్రజలను పక్కన పెట్టండి, గత ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చెప్పిన అంశాలు చెప్పండి. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తులు చాలా స్పష్టంగా చెప్పారు, అయ్యా ఇక్కడ మానవ హక్కులను పరిరక్షించడం మాకు సాధ్యం కావటం లేదు, కాబట్టి మీరు పోలీసులు మీరు జాగ్రత్తగా వ్యవహరించండి, మీకు రాజకీయాలు కావాలనుకుంటే కాకి డ్రెస్ వదిలేసి ఖద్దరు డ్రెస్ వేసుకొని రాజకీయాల్లోకి వెళ్ళండి అని చెప్పారు. చివరికి డీజీపీ లాంటి వాడిని చంద్రబాబు నాయుడిని వన్ ఫిఫ్టీ వన్ అనే పేరుతో విశాఖపట్నంలో అరెస్ట్ చేస్తే పోలీసు వాళ్ళని డీజీపీని పిలిపించి హైకోర్టు, అరే బాబు వన్ ఫిఫ్టీ వన్ తరఫున పెట్టేసి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయటం ఏంటి, అసలు మీకు అసలు చట్టాలు తెలుసా మీకని వన్ ఫిఫ్టీ వన్ సిఆర్పిసిని ఈ రాష్ట్ర అత్యుత్తమ పోలీస్ అధికారి డీజీపీని కోర్టులో నుంచోబెట్టి చదివించింది. దేశ చరిత్రలో ఎక్కడా జరగల ఆ సంఘటన. అనేక మంది ఐఏఎస్ అధికారులు చట్టాన్ని ఉల్లంఘిస్తూ వాళ్ళు విధులు నిర్వహించకుండా ప్రభుత్వాలకు క్రియాశీల కార్యకర్తలాగా పనిచేస్తే కోర్టులో తలదించుకొని నుంచొని శిక్షలకు గురైన చరిత్ర అనేక కోర్టు ధిక్కార పిటిషన్లో అగ్రస్థానంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని చూసిన తర్వాత పాపం న్యాయమూర్తులు కూడా ఆశ్చర్యపడిపోయారు. చివరికి న్యాయమూర్తుల్ని సోషల్ మీడియాలో విచక్షణారహితంగా తిడితే న్యా హైకోర్టు రిజిస్ట్రార్ గారు వెళ్ళిపోయి సిఐడికి ఫిర్యాదిస్తే చెత్తపుట్టలో పడేశారు. అంటే ఆనాడు హైకోర్టు న్యాయమూర్తులు ఫిర్యాదులు కూడా చెత్తబుట్టలో పడిచేసి వాళ్ళ హక్కులకు కూడా భంగం కలిగే విధంగా వ్యవహరించారనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. కావున వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు ఇక్కడ ఒకటే, నిజంగా ఎవరు హత్యలు జరిగినా, ఎవరి హక్కులకు భంగం పాల్పడినా, రాజ్యాంగ హక్కులు ఉల్లంఘించబడినా మనం డెఫినెట్గా ప్రజాస్వామ్యవాదులుగా మనం అందరం ఖండించాల్సిందే. కానీ నేను చెప్పేది ఏంటంటే రాజకీయ నాయకులు వాళ్ళ ఆలోచనలు మార్చుకోవాలి. ప్రతి హత్యని రాజకీయంతో మిళితం చేసి రాజకీయ లబ్ధి పొందాలనే ఆలోచన పక్కన పెట్టకపోతే ఏదో ఒక రోజు ప్రజలు తీవ్ర గుణపాఠం చెబుతారనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి మేడం గారు. ఎందుకంటే మనం చూసాం, వివేకానంద రెడ్డి మర్డర్ కేసు నుంచి మొత్తం కూడా నేనే వాస్తవాలు బయటపెట్టిన వాస్తవం. దాంట్లో ఏంటి, ఆ రోజున నారాసుర రక్త చరిత్ర రాశారు, బ్రహ్మాండంగా రాశారు. తర్వాత కొంతమంది అది హార్ట్ అటాక్గా సృష్టించారు. తర్వాత సిబిఐ బయటకు వచ్చిన తర్వాత, అరే బాబు మీరు అసెంబ్లీలో చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక కన్నును ఇంకో కన్ను పొడుచుకోలేదు, పొడుచుకో ఎలా పొడుచుకుంటుందో అధ్యక్ష అని అడిగావు. ఇక్కడ అదే జరిగిందిరా బాబు, ఒక కన్నును ఇంకో పన్ను పొడిచేసింది, రాజకీయ ఆధిపత్యం కోసం మీ పార్టీ వాళ్ళే చంపేశారని సిబిఐ చెప్పింది. ఆ సిబిఐలో ముద్దాయిగా పాత్రదారులు సూత్రధారులుగా ఉన్నటువంటి వ్యక్తులను రక్షించడానికి ప్రయత్నం చేశావు, అరెస్ట్ చేయకుండా అడ్డంకులు కల్పించావు. ఎవరు